హాయ్ అండి, welcome to Reshoka Anu food and vlogs. మనకి యూట్యూబ్ పెట్టుకోవడం వల్ల, ఛానల్ పెట్టుకోవడం వల్ల లాభమా నష్టమా అనేది చూద్దామండి. ఇదివరకు అయితే యూట్యూబ్ పాత ఇదివరకు పాస్ట్ డేస్లో అయితే చాలా బాగా క్లిక్ అయ్యేదండి, చాలా బాగా ఎర్నింగ్స్ అనేది వచ్చేవి. కానీ ఇప్పటి నవ్వే డేస్లో మనకి చాలా టఫ్ ఉంది కాంపిటీషన్. మనకి యూట్యూబ్ పెట్టుకోవాలంటే ఒక మంచి సెల్ అయితే అవసరం ఉంటుంది. అది థర్టీ థౌజండ్ అబోవ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది యూట్యూబ్కి. మామూలు సెల్ అయితే పనికిరాదు. నెక్స్ట్ ఏంటంటే దానికోసం ఇన్వెస్ట్ చేయాలి. నెక్స్ట్ టైం ఇన్వెస్ట్ చేయాలి. దానికి టైం కూడా మనం చాలా యూట్యూబ్ వీడియోస్ తీయడానికి, షార్ట్స్ తీయడానికి, లైవ్స్ తీయడానికి ఇట్లాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఒకరికొకరు సపోర్ట్ ఇచ్చుకోవాలి. మన ఛానల్ గ్రోత్ పెరగాలంటే వేరే వాళ్ళ ఛానల్కి సపోర్ట్ చేయాలి, వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తారు. ఇంత కష్టపడి త్రీ థౌజండ్ అవర్స్ అయిన తర్వాత, అంటే ఫోర్ థౌజండ్ అయితే మినిమం ఫుల్ మోనీ అవుతుంది, త్రీ థౌజండ్ అయితే మినీ మోనీ అవుతుంది. త్రీ థౌజండ్ అవర్స్ అయిన తర్వాత మనకి మినీ మానిటైజేషన్ అనేది వస్తుంది. అది థౌజండ్ సబ్స్క్రైబర్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ చూసుకోవాలి, ఇట్లా త్రీ థౌజండ్ అవర్స్ చూసుకోవాలి. ఈ రెండు అయిపోయిన తర్వాత చెకింగ్కి వెళ్తుంది ఛానల్. అక్కడ రీయూజ్డ్ వస్తే కనుక మనం పడ్డ కష్టమంతా బురదలో పోసిన పన్నీరే అయిపోతుంది. సో రీయూజ్డ్ కంటెంట్ రాకుండా చూసుకోవాలి. ఏంటంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఇచ్చేసారండి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే కొత్తగా యూట్యూబ్ పెట్టుకోవాలి అన్న వాళ్ళకి నా వీడియో చూసిన తర్వాత కొంచెం క్లారిటీ అనేది వస్తుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఏదో కట్టలు కట్టలు డబ్బులు వస్తాయి అనుకుంటారు, అది పొరపాటు అండి, రాదు. ఏంటంటే పెద్ద ఛానల్ వాళ్ళకి వస్తాయి, కాదంటలేదు. పెద్ద ఛానల్ బాగా క్లిక్ అయిన ఛానల్, పాత ఛానల్స్ ఉంటాయి చూసారా, వాళ్ళకి వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు పెట్టుకుని ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళకి కొంచెం రావడం కష్టం అండి. కానీ పాపులారిటీ మనకి ఫేమస్ అవ్వాలి, పాపులారిటీ కావాలి అనుకుంటే చేసుకోవచ్చు. కానీ డబ్బులు అనేవి ఎంత వస్తాయి ఏంటి అనేది నేను చెప్తాను క్లారిటీగా. అయితే మినీ మోనీ అయిపోయిన తర్వాత మనకి డబ్బులు కూడా స్టార్ట్ అవ్వండి వీడియోస్కి. ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే ఫుల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత యాడ్సెన్స్ అనేది ఓపెన్ అవుతుందండి. వాళ్ళు పంపిస్తారు యాడ్సెన్స్, మనం ఆన్ చేసుకుంటే అప్పుడు మనకి డబ్బులు అనేవి రెడీ అవుతాయి, వస్తాయండి. మన ఛానల్కి డబ్బులు రావడం అనేది స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు వరకు చేసిందంతా వేస్టేనండి. మనం ఈ వన్ ఇయర్ కష్టపడ్డాము, వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడ్డాము, వీడియోస్ చేసాం, లైఫ్ ఓన్లీ వాచ్ టైం గురించి, సబ్స్క్రైబర్స్ గురించి చేసినట్టే లెక్క వస్తుందండి, డబ్బులు అనేది రాదు. కొంతమంది ఏంటంటే మీకు మోనీ అవ్వకుండానే ఇట్లా డబ్బులు వచ్చేస్తే వైటీ టూలో చూసుకోండి, ఇలాగా మీ ఛానల్ యూఆర్ఎల్ అయితే పెట్టుకుని అని చెప్పేసి కొన్ని కొంతమంది చెప్తారు. నేను తీసానులేండి ఆ వీడియో, కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే అవన్నీ ఫేక్, అవి రావని అర్థమయ్యింది నాకు. సో ఎవరు కూడా ఇన్ని డబ్బులు వస్తాయి ఇన్ని డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఆశపడకండి, అంత ఏమీ రా రావు దీంట్లో. మనకి ఒక వీడియోకి వచ్చి హండ్రెడ్ వ్యూస్ వస్తే ఒక డాలర్ అయితే వస్తుందండి. హండ్రెడ్ వ్యూస్ అంటే మళ్ళీ వాళ్ళు స్కిప్ చేయకూడదు, ఫుల్ గా చూడాలి, ఇవన్నీ కన్సిడర్ చేస్తారనమాట.
చేసి చూసుకుంటేనే కానీ ఛానల్ అనేది ముందుకు వెళ్ళదు. ఏంటంటే టైం పాస్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకి ఓకే అండి. పాపులారిటీ కావాలి అనుకునే వాళ్ళకి ఓకే. కానీ ఈ టైం అంతా దీనికే కేటాయించి మనకి ఏదైనా సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం నేను అనేది యూట్యూబ్ అనేది వేస్ట్ అని చెప్తానండి. ఎందుకంటే time waste. Only part time గా ఒక ఎంచుకుని ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ దీన్ని కేటాయించి చేసుకోగలిగితే చేసుకోండి యూట్యూబ్. ఏంటంటే మన ఫోన్లకి వీటికి వాటికి ముందే పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఆ అంతేగాని మంచి ఫోన్ లేకపోతే వీడియో క్లియర్ గా లేకపోతే ఎవరు చూస్తారు? మనకి ఎడిటింగ్ స్కిల్స్ రావాలి, ఆ నెక్స్ట్ మైక్ కొనుక్కోవాలి, స్టాండ్ కొనుక్కోవాలి, ఏదో ఒకటి చిన్న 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 చిన్నవి అట్లా కొనుక్కుంటూనే ఉంటాం. ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ అనేది మనం చేసుకుంటూనే ఉంటాం. ఆ చాలా మంది లేని వాళ్ళైతే పెట్టుకుంటున్నారండి, కానీ చూసుకుని పెట్టుకోండి, పెట్టుకోద్దు అని నేను అనట్లేదు. దీనివల్ల మనకి ఫుల్ మోనీ అయినప్పుడు మాత్రమే మనకి ఎర్నింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. అదైతే కరెక్ట్. ముందుగా అయితే ఏమి స్టార్ట్ అవ్వండి. ఈ వన్ ఇయర్ కి మనం పెట్టిన వీడియోస్ కి, మనం పెట్టిన షార్ట్స్ కి, లైవ్స్ కి డబ్బులు వచ్చేసి ఆ మోనీ ఫుల్ మోనీ అయిన తర్వాత వస్తాయి అనుకుంటున్నారు అనుకోండి, అది మీ భ్రమ మాత్రమే. అలా అయితే రాదండి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అనేది చాలా పెద్ద టాస్క్ అండి మనలాంటి చిన్న యూట్యూబర్స్ కి. అది కంప్లీట్ చేయాలంటే చాలా శ్రమ పడాల్సి వస్తుందండి. ఆ చాలా చాలా విధాలుగా మనం వాటిని ఛానల్ని పుష్ చేయాల్సి వస్తుంది రకరకాలుగాని. హెల్త్ గురించి కూడా చూసుకుంటా ఉండాలి. లేడీస్ ముఖ్యంగా టెన్షన్ పడుతున్నారు చాలా మంది, యూట్యూబ్ పెట్టి అయ్యో మనకి ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు అని అనుకుంటున్నారు. కానీ అలా ఏం వద్దండి, ఊరినే పార్ట్ టైం కింద చేసుకోగలిగితే చేసుకోండి హ్యాపీగా, అంతేగాని దీని మీద డిపెండ్ అవ్వాలనుకుంటే కష్టమండి. కొంతమందికి వస్తాయి డబ్బులు, కాదంటలేదు, కానీ ఇలాగా మనకి వీడియో పెట్టగానే షార్ట్ పెట్టగానే మిలియన్స్ లోకి టెన్ ల్యాక్స్ అబోవ్ లోకి వచ్చిన వాళ్ళకైతే వస్తాయండి, బాగానే వస్తాయి. కానీ మనలాంటి వాళ్ళ వీడియోస్ కి షార్ట్స్ కి మిలియన్ కాదు కదా, ఒక వీడియోకి హండ్రెడ్ దాటాలంటేనే కష్టమైపోతుంది, అంతే కదండి. కాబట్టి కొంచెం ఆలోచించుకుని అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు చెప్పాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఇప్పుడు సపోజ్ లైవ్ పెట్టాం, నాకు ఎగ్జాంపుల్ చెప్తాను, మీ పక్కన నేను క్లిప్ అనేది యాడ్ చేస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు లైవ్కి మొన్న రీసెంట్గా ఫార్టీ ఫోర్ థౌజండ్ వ్యూస్ అయితే వచ్చినాయండి. కానీ చాలా మంది ఏమనుకుంటారు, ఫార్టీ ఫోర్ థౌజండ్ మంది చూసారు, కనీసం ఈవిడికి ఒక పదివేలు వాచ్ అవర్ అయినా వచ్చి ఉంటది కదా అన్న థాట్లో ఉంటారు. అంత రాదండి. ఎందుకంటే ఈ వ్యూస్ అనేవి ఎలా కన్సిడర్ చేస్తారనేది నాకు తెలియదు, కానీ వాచ్ అవర్ వచ్చింది మాత్రం నాకు ఫార్టీ ఫోర్ థౌజండ్కి one fifty hours watch hour వచ్చిందండి ఆ లైవ్కి. అంటే ఎంత డిఫరెన్స్ ఉంది చూసారా? అంటే మనం ఎంత కష్టపడితే అది నేను టూ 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 అవర్స్ పెట్టాను లైవ్.
పెడితే అది నాకు హైయెస్ట్ అన్నమాట. మిగిలిన తర్వాత ఒకటి నైన్ కే వెళ్ళింది, ఒక టెన్ కే వెళ్ళింది, ఒక ట్వంటీ టూ కే వెళ్ళింది. దానికి ఎంత వచ్చింది చెప్పమంటారా? ట్వంటీ త్రీ ట్వంటీ అలా వచ్చిందండి వాచ్ అవర్ అనేది. ఏంటంటే స్కిప్ చేస్తా ఉంటారు చాలా మంది, లైక్ వస్తా ఉంటారు, చూస్తూ ఉంటారు, మరి స్కిప్ చేసి వేరే లైక్ వెళ్తా ఉంటారు. ఇట్లా చేస్తే రాదండి. కానీ వ్యూస్ అనేది మనకి పడిపోతుంది అక్కడ. ఆ అప్పుడు ఆ జనం ఏమనుకుంటారు, ఈవిడ వీడియో ఇంతమంది చూసారు, ఈవిడ అబద్ధం చెప్తుంది, ఒకవేళ నలభై నాలుగు వేల మంది చూస్తే కనీసం అట్లీస్ట్ వెయ్యి అయినా వాచ్ అవర్ వస్తుంది కదా అనుకుంటారు. అది సహజం అనుకోవడంలో, కానీ అంత రాదండి. వాళ్ళు మరి ఎలా కన్సిడర్ చేస్తారు అనేది తెలియదు మనకి. అంటే ఫుల్ వీడియో చూసిన వాళ్ళ అవర్స్ లెక్క పెడతారా, లేదంటే ఒక టెన్ మినిట్స్ అయినా ఉండి చూసిన వాళ్ళవి లెక్క పెడతారా అనేది మనకు తెలియదు. నాకైతే వచ్చింది అంతండి. కాబట్టి మనకి ఏదైనా వీడియోకి కానీ షార్ట్కి కానీ వచ్చిన వ్యూస్ చూసి మీరు ఆ అవి బాగా వచ్చినాయి అని అనుకోవద్దు. ఎందుకంటే వాటి వల్ల ఏం యూజ్ ఉండదు మనకి. ఆల్రెడీ వాచ్ అవరు షార్ట్స్కి ఎంత వచ్చినాయి అనేది డాలర్ సింబల్ ఉంటుంది కదా వైటీ స్టూడియోలో రైట్ సైడ్, అక్కడ అక్కడ కనిపిస్తూ ఉంటది. కానీ నాకు ఒక షార్ట్కి two million point nine lakhs ఎంతో వెళ్ళిందండి ఒక షార్ట్. నేను అనుకున్నాను మినీ మోనీ అయిపోతుంది కదా, అంటే త్రీ మిలియన్ వ్యూస్ వస్తే షార్ట్స్కి మినీ మోనీ అయిపోతుందండి. త్రీ థౌజండ్ వాచ్ అవర్ అయినా కంప్లీట్ అవ్వాలి మినీ మోనీకి, లేదంటే త్రీ మిలియన్ కంప్లీట్ అవ్వాలి. ఆల్రెడీ నేను అంతకు ముందు కొన్ని కొన్ని పెట్టాను కదా, అవి ఇవి కలుపుకుని త్రీ మిలియన్ కంప్లీట్ అవుతుంది అంటే నాకు దానికి వచ్చిన వ్యూ ఎంతో చెప్పమంటారా? Two million point nine lakhs కి వెళ్ళిన షార్ట్ కి one one million three lakhs వచ్చింది అంతే అండి. కాబట్టి ఎంత వేరియేషన్ ఉంటుంది మీకు అర్థమయ్యే ఉంటుంది. సో మనం ఎంత కష్టపడితే ఎంత పాపులర్ అయితే ఛానల్ మనం చేసుకోవచ్చు అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే చిన్న చిన్నవి ఏదైనా ప్రమోషన్స్, గిన్నె మనకి కుక్కర్లని కొంతమంది పెడతా ఉంటారు కదా కింద. మరీ ప్రమోషన్స్ అంటే గేమింగ్స్ అయ్యి ఇవి నేను అనట్లేదండి, బెట్టింగ్ అట్లా కాదు, చిన్న చిన్నవి ఏవో ఉంటాయి చూసారా, అవి చేసుకోవచ్చు. అంటే మనకి లీగల్ గా ఏదైనా ప్రమోషన్ ఉంటే చేసుకోవచ్చండి, ఛానల్ ఇంప్రూవ్ అయ్యే కొద్దీ. దానివల్ల మనకు కొన్ని ఎర్నింగ్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మాకు డబ్బులతో సంబంధం లేదు, మాకు పాపులారిటీ కావాలి అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు యూట్యూబ్ ఛానల్ అనేది. పాపులారిటీ అనేది కంపల్సరీ వస్తుంది, అంటే ఒక సంఘంలో ఒక గుర్తింపు అనేది ఉంటుంది, వీళ్ళకి ఛానల్ ఉంది, వీళ్ళకి ఇంతమంది సబ్స్ ఉన్నారు వీళ్ళ అనేసి ఒక గుర్తింపు అనేది వస్తుంది. ఎవరి టాలెంట్ వాళ్ళు నిరూపించుకోవడానికి కూడా మంచి ప్లాట్ఫామ్ అండి యూట్యూబ్ అనేది.
సో ఎవరైనా పెట్టాలి అనుకుంటే కుకింగ్ ఛానల్ అయితే వేస్ట్ అండి. కుకింగ్ ఛానల్స్ అయితే చాలా ఉన్నాయి. మాటకారితనం వచ్చి ఉండాలి మీకు. వే ఆఫ్ టాకింగ్ లో ఒక ప్రత్యేకమైన వే ఆఫ్ టాకింగ్ ఉంటే కనుక ఆ ఛానల్స్ క్లిక్ అవుతున్నాయండి. నెక్స్ట్ ఫన్ ఫన్ కూడా బాగా క్లిక్ అవుతున్నాయండి. ఈ ప్రజలు ఏంటంటే కష్టాలు కన్నీళ్ళు ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది కదా, పడి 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 తీసుకొచ్చి ఈ కామెడీ ఏదైనా ఉన్నాయంటే అవి చూడడానికి ఇష్టపడుతున్నారు, ఎందుకంటే కాసేపు అయినా నవ్వుకోవడానికి. సో ఫన్ ఛానల్స్ ఇంప్రూవ్ బాగానే ఉంటుంది. మనం చెప్పే విధానం బాగున్న ఛానల్స్ కూడా బాగా వెళ్తున్నాయండి. నెక్స్ట్ ఏంటంటే టెక్ ఛానల్స్. టెక్ ఛానల్స్ కూడా టెక్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు అంతా తెలుసుంటే టెక్ ఛానల్ పెట్టుకోండి. అవి కూడా ఇప్పుడు చాలా ఉన్నాయండి. కానీ వాటిలో కూడా ఇది ఆన్ చేసుకుంటే ఈ సెట్టింగ్ మీకు రయ్యమంట వ్యూస్ వెళ్ళిపోతే ఇది చేసుకుంటే అదంతా ఫేక్ అండి, అలా ఏముండదు. సెట్టింగ్స్ అన్ని ఆన్ చేసుకున్నా రాని వీడియోస్, వ్యూస్ రాని వీడియోస్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి. సెట్టింగ్స్ ఆన్ చేసుకోకపోయినా ఆ వీడియోస్ కి టైం అంటే దూసుకెళ్ళిన వీడియోస్ ఏంటంటే కంటెంట్ ముఖ్యం మెయిన్, అది గుర్తుపెట్టుకోండి. మెయిన్ కంటెంట్ బాగుంటే కనుక మనకి ఛానల్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. నెక్స్ట్ ఏంటంటే ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్లాంగ్ అనేది ఉంటదండి. మనం చదువుకున్నాం కానీ మనకి పుట్టిన ఊరు స్లాంగ్ ఉంటది చూసారు, ఆ స్లాంగ్ లో మాట్లాడడానికి అలవాటు చేసుకోండి. దానివల్ల ఏంటంటే ఒక రకమైన అభిమానం వస్తుంది ప్రజల్లో, మన వాళ్ళే అన్న అభిమానం వస్తుంది. కొంతమంది ఆ స్లాంగ్ వినడానికి అలవాటు పడతారు, ఇష్టపడతారు. సో అందరూ మాట్లాడేలాగా కాకుండా ఒక ప్రత్యేకంగా మనకంటూ అలా మాట్లాడడం అలవాటు చేసుకున్నారనుకోండి, మీకు ఛానల్ ఇంప్రూవ్ అవుతుంది. చాలా మంది ఛానల్స్ అలా ఉన్నాయండి. కొంతమంది అయితే ఒక అబ్బాయి మమ్మీ అంటే గట్టిగా అరుస్తాడు, భలే క్లిక్ అయ్యాడు అబ్బాయి అయితే. నెక్స్ట్ ఇంకా అట్లాగా కొంతమందికి కొన్ని ట్యాగ్స్ ఉన్నాయి. అక్కో అంటది ఒక ఆవిడ, ఆ సిస్టర్ కూడా ఛానల్ బాగా క్లిక్ అయిందండి. సో కొంతమందికి కొన్ని సెట్ అవుతాయి. అంటే మీకు బాగా గలగలా మాట్లాడగలిగే కెపాసిటీ ఉంటే యూట్యూబ్లో మీరు సక్సెస్ అవడం ఖాయమండి, చేసుకోవచ్చు. కానీ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ అనేది చూసుకోండి, ఎక్కువ పెట్టకండి. మనకైతే ఇక్కడ ఎక్కువ ఏం వచ్చేవు, కట్టలు కట్టలు ఏం వచ్చేవు. ఫుల్ మోనీ అయిన తర్వాత మాత్రమే మన ఎర్నింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మినీ మోనీ అయిన తర్వాత చాలా టఫ్ ఉంటదండి ఫుల్ మోనీ చేసుకోవడానికి. ఎందుకంటే వీడియోస్ పెట్టుకోవాలి, లైవ్స్ కి వస్తాయో రాదో తెలియదు కానీ ఎర్నింగ్స్ వీడియోస్ చూడాలి జనాలు. నెక్స్ట్ ఏంటంటే అప్పుడు మనకి మెంబర్షిప్, సూపర్ చాట్ ఇట్లా వస్తాయి కొన్ని కొన్ని ఆప్షన్స్. అవి తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉంటే మనకి ఇప్పుడు మొన్నటి వరకు హండ్రెడ్ డాలర్స్ అన్నారు, కానీ ఇప్పుడు ఫుల్ మోనీకి వన్ ఫిఫ్టీ డాలర్స్ కంప్లీట్ చేయాలండి. వన్ ఫిఫ్టీ అంటే చిన్న యూట్యూబర్స్ కష్టమే.
మన ప్రయత్నం మనం చేస్తామండి. వాళ్ళు ఇచ్చే వాచ్ అవర్, వాళ్ళు ఇచ్చే డాలర్స్ అనేది మనకు తెలియదు కదా, ఎలా ఇస్తారు ఏంటి అనేది. సో అన్ని ఆలోచించుకుని అన్ని బాధలు కష్టాలు పడగలిగితే, మళ్ళీ లైవ్లు చేసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి, ఇవన్నీ మేనేజ్ చేసుకోగలిగితే కొత్తగా స్టార్ట్ చేయండి. నాకైతే కొత్తగా స్టార్ట్ చేయకపోవడం మంచిదని అనిపిస్తుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వన్ ఇయర్ లోపు మోనీ అయిపోవాలండి. మోనీ అయిపోతే three hundred sixty five days consider చేస్తారు వాళ్ళు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు మన ఛానల్ వన్ ఇయర్ కంప్లీట్ అయింది అనుకో, మళ్ళీ తర్వాత నుంచి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుంది. అంటే <clears throat> suppose మీరు అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పెట్టారనుకోండి ఫస్ట్ని, మళ్ళీ October two thousand twenty four two దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళు కన్సిడర్ చేస్తారు. అంటే ఫస్ట్ వచ్చిన వ్యూస్ అన్ని మైనస్ అవుతాయి అలా అన్నమాట. <clears throat> ఇవన్నీ కొన్ని rules and regulations, terms and conditions చాలా ఉంటాయండి. ఎవరికి ఏమీ తెలియకుండా యూట్యూబ్ లో బాగానే వస్తున్నాయి కదా అని చెప్పేసి దిగుతున్నారు, దానివల్ల కొంచెం సఫర్ అవుతున్నారు. అలా కాకుండా ముందే అన్ని తెలుసుకోండి. ఛానల్ పెట్టే ముందు కొన్ని కొన్ని లైవ్స్కి వెళ్ళి తెలుసుకోండి. చాలా మంది చెప్తారు స్పోర్టివ్ గానే, వాళ్ళు అడిగితే ఏదైనా క్వశ్చన్స్ అయితే చాలా మంది వివరంగానే చెప్తున్నారండి. చాలా మంది ఇసుక్కోవట్లేదు. ఛానల్ ఎలా పెట్టాలి ఏంటి అనేది ఈజీ అండి. ఛానల్ పెట్టడం ఈజీయే, దానికి ముందుకు తీసుకెళ్ళడమే చాలా టఫ్ సబ్జెక్ట్. అదే అదే అంటున్నాను. చూ మినీ మోనీకి త్రీ థౌజండ్ అవర్స్ అయిన తర్వాత వన్ ఫిఫ్టీ డాలర్స్ కంప్లీట్ చేసుకోవాలండి. చేసుకోవాలి, ప్లస్ మెంబర్షిప్స్ ఉండాలి, next thousand watch hours complete చేసుకోవాలి. అప్పుడు కానీ మనకి ఫుల్ మోనీ అనేది అవ్వదు. ఫుల్ మోనీ అయిన తర్వాత మాత్రమే మన ఎర్నింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అంటే మనం ఒక సంవత్సరం కష్టపడ్డాం, రెండు సంవత్సరాలు కష్టపడ్డాం, మూడు సంవత్సరాలు కష్టపడ్డాం, కష్టపడిందంతా వేస్టే కదండి. అంటే మన ఛానల్ నిలబెట్టుకోవడానికి కష్టపడ్డాం అంతే, అంతవరకే. అలా అలాగా ఆలోచించుకుని చేసుకోండి. ఆ నాకైతే నేను మన లైఫ్ గెటప్స్ వేసుకుని చేసేదాన్ని అండి. అంతకు ముందల్లా పెద్దగా ఏమి ఉండేవి కావు. టూ హండ్రెడ్ వన్ హండ్రెడ్ దానికి ఎంత వచ్చాయి అనుకుంటున్నారు? టూ అవర్స్ వాచ్ టైం వచ్చేది. నేను డెవిల్ గెటప్స్ వేసుకుని సెలవులు వచ్చినాయి కదా అని చేసిన దగ్గర నుంచి బాగానే ఉంది. అప్పుడు ఫోర్ కేకి వచ్చింది సబ్స్, బాగానే వెళ్ళింది. అయితే దాంట్లో ఫార్టీ ఫోర్ థౌజండ్ లేదంటే ట్వంటీ టూ థౌజండ్ అట్లా వ్యూస్ ఉన్నాయి. అందరిలాగా నేను చూసుకున్నా, చెక్ చేసుకుంటే ఎంతో రాలేదండి. ఫార్టీ ఫోర్ థౌజండ్ వచ్చిన దానికి వన్ ఫిఫ్టీ వాచ్ అవర్ వచ్చింది, ట్వంటీ టూ వచ్చిన దానికి థర్టీ థర్టీ ఫైవ్ అట్లా వచ్చింది. ఏంటంటే వీళ్ళ జంపింగ్ జపాన్, వీళ్ళు జంపింగ్ చేస్తూ ఉంటారు చూసేవాళ్ళు. అలా చేయకుండా మనకి లైవ్ లో కనీసం పది నిమిషాలు ఉండాలంటే ఒక్కొక్కళ్ళు కామెంట్ ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. కామెంట్స్ లైక్ల కన్నా కామెంట్స్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. కామెంట్స్ అట్లా రై రై ఏమని వెళ్ళిపోతా ఉంటే మనకు వాచ్ అవర్ అనేది బాగా వస్తుంది.
ఈ అన్ని విషయాలు మీకు యూజ్ అవుతాయని నేను భావిస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, సిస్టర్స్ అండ్ చెల్లెళ్ళు, అక్కలు ఎవరైనా ఉంటే చూడండి, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది కష్టపడుతున్నాం కదండి, ఏదో డబ్బులు వస్తాయి అనుకుంటున్నాం. కొన్ని కొంతమంది వాళ్ళ యూస్ కోసం కొన్ని కొన్ని చెప్తా ఉంటారు, అవన్నీ మనం నమ్మాలని లేదు. నిజ నిజాలు తెలుసుకుని అయితే ఛానల్స్ పెట్టండి. ఎందుకంటే యూస్ కోసం ఎన్నైనా చెప్తారండి, కానీ ఆ దాంట్లో ఎంతవరకు నిజం ఎంతవరకు లేదు అనేది చూసుకోవాలి. అది దాన్ని చూసుకుని మనం ముందుకెళ్ళడం బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఫుల్ నాకైతే మినీ మోనీకి అయితే దగ్గరగా ఉన్నాను చెప్పకపోవడమే. మినీ మోనీ అయిన తర్వాత ఇంకేం అప్డేట్స్ ఉంటాయి, ఎలా చేసుకోవాలి ఏంటి, ఫుల్ మోనిటైజేషన్ నాకు డబ్బులు ఎంత వచ్చినాయి, ఫుల్ మోనీ అయిన తర్వాత డబ్బులు ఎంత వచ్చినాయి ఏంటి, అవి కూడా నేను వీడియో తీస్తానండి కంపల్సరీ. నేనైతే నిజాయితీగా ఏది ఉంటే అది చెప్తున్నానండి. ఎందుకంటే నాలాంటి చెల్లెళ్ళు నాలాంటి సిస్టర్స్ కి ఉపయోగపడుతుందన్న ఒక కాన్సెప్ట్ తో చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చాలా ఫేస్ చేస్తున్నారు ఛానల్ పెట్టుకుని, ఇటు ఇంట్లో ఫేస్ చేస్తున్నారు. ఏ ఎందుకు పొద్దుగాల సెల్ దగ్గర ఉంటావు అని హస్బెండ్ అంటా ఉంటారు, ఏ పని చేయట్లేదు అంటారు. ఇటు పని చేసుకుని అటు ఫ్యామిలీని లీడ్ చేసుకుని లైవ్లు పెట్టుకుని లైవ్ లో వచ్చే బ్యాడ్ కామెంట్లు ఫేస్ చేస్తా ఇట్లా చాలా మంది కష్టపడుతున్నారండి. వాళ్ళందరి కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మీ అందరికీ యూస్ఫుల్ అయిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నేను ఏదైనా ఉంటే మొహం మీద నిజమే చెప్తానండి, ఆ కరెక్ట్ గానే చెప్తాను ఏదైనా సరే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదైతే నిజమండి. ఛానల్లో ఉన్న ఆ బాధ బాధలు కష్టాలు అనేవి ఇలా ఉంటాయండి. ఆ ఏదో వీడియో తీసి మనం పెట్టేస్తే అంత ఈజీ కాదు. ఒక వంట సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంట చేస్తున్నాం, మామూలుగా చేసిన వంటకి ఆ వంట మనం వీడియోలో పెట్టాలనుకున్నప్పుడు చేసిన వంటకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ మళ్ళీ ఈ సెటప్లు అన్నీ చేసుకోవాలి, కొంచెం టైం టేకింగ్ అనేది ఎక్కువ పడుతుంది. మళ్ళీ అది చేసుకున్న తర్వాత ఆ ముక్కలు అతుక్కుని ఎడిటింగ్ చేసుకుని ఇవన్నీ పెట్టుకోవడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి సో మనం ఏంటంటే ఆ ఇవన్నీ ఆలోచించుకుని చా ఛానల్ పెట్టుకోవాలా వద్దా అనేది ఆలోచించుకుంది. ఆల్రెడీ ఛానల్ పెట్టుకున్న వాళ్ళు మాత్రం దీని మీద డిపెండ్ అవ్వద్దండి, మనకి అయితే ఏమీ రాదు, ఎంతో రాదు. ఫుల్ మోనీ అయిన తర్వాత అయితే నేను కంపల్సరీ చేస్తాను. మినీ మోనీకి అయితే దగ్గరగా ఉన్నానని చెప్తున్నాను కదా. ప్రతిదీ అప్డేట్ నిజా నిజాలు అనేది మీకు అందరికీ నేనైతే ఉన్నది ఉన్నట్టుగా చెప్తానండి. Thank you sisters and చెల్లెళ్ళు నా వీడియో చూసినందుకు. God bless you. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి, స్టార్ట్ చేసిన వాళ్ళకి, కంటిన్యూ చేసిన వాళ్ళకి ఆల్ the best అండి. Thank you.